నేను ఏమీ చేయలేకపోయాను. కానీ క్లబ్లో ఒకటి నేను తెచ్చుకోవడానికి అన్ని మీకు సంబంధించిన గవర్నమెంట్ అంతా నాకు పర్మిషన్ ఇస్తుంది. ఇప్పుడు కూడా నేను తెచ్చాను.
పేకాట విషయానికి వస్తే మరి యానం నియోజకవర్గంలో నాకు పేకాటకి నాకు ఎటువంటి సంబంధం లేదని మీరు పదే పదే చెప్తూ ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో 3 రోజుల క్రితమే యానం పోలీస్ శాఖ వారు మరి యానం గోపాల్ నగర్ లో ఒక రైడ్ చేసి ఒక ఇంట్లో పేకాట ఆడుతున్న వాళ్ళని సుమారు 24 మందిని అరెస్ట్ చేసి వాళ్ళని స్టేషన్ కూడా తరలించడం జరిగింది. అది ఎక్కడండి ఆడేది ఎమ్మెల్యే గారు? మీరు ఏదైతే గోపాల్ నగర్ లో ఉంటున్నారో మీ ఇంటి పక్కనే మధ్యలో ఒక ఇల్లు మాత్రమే మీకు అడ్డుంది. అక్కడ పేకాట ఆడుతున్నారంటే అంటే మీకు తెలియడం లేదా? అంటే మీకు తెలిసే మీ కనుసన్నల్లోనే జరుగుతున్నాయా? మరి నిజంగా మీకు తెలియలేనప్పుడు మరి అటు పేపర్లోను టీవీల్లోనూ ఆ న్యూస్ కవరేజ్ అయినప్పుడు మరి ఇప్పటి వరకు మీరు దాని మీద ఎందుకు స్పందించలేదు? మరి స్పందించాలి కదా. మీరు యానం బాగోగుల కోసం, యానం ప్రజల కోసం వచ్చిన వ్యక్తి కదా మీరు. మీరు అటువంటి వీటి మీద ఎటువంటి మీద స్పందించరు, కానీ మా నాయకుడి మీద వ్యక్తిగత విమర్శలు చేయడానికి మాత్రం మీరు రెడీగా ఉంటారు. అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారందరికీ కానీ యానం అభివృద్ధి కోసం కానీ మరి అటు ముఖ్యమంత్రి గారు కానీ తర్వాత మల్లాడి కృష్ణారావు గారు కానీ నన్ను డెవలప్మెంట్ చేయనివ్వడం లేదు, మీరు అడ్డుకుంటున్నారని చెప్తున్నారు కదా. మరి అటువంటప్పుడు పీడబ్ల్యూడి ఎన్ఎంఆర్స్ కానీ తర్వాత ఎఫ్టీసీఎల్ ఉద్యోగస్తులు కానీ ఇప్పుడు రీసెంట్ గా మిల్క్ బాయిలర్స్ కానీ వీరందరికీ కూడా మరి పర్మనెంట్ అయినప్పుడు జీతాలు పెంచినప్పుడు మరి మల్లాడి కృష్ణారావు గారు అటు గవర్నర్ గారు ముఖ్యమంత్రి గారు వీరందరూ కలిసి మరి వీటి జీతాలు ఇవన్నీ పెంచారని మేము చెప్తుంటే మరి నేనే చేశానని చెప్తారు కదా. మరి ప్రజలకేమో వాళ్ళేమో వర్క్ చేయనివ్వడం లేదు, నన్ను అభివృద్ధి చేయనివ్వడం లేదని వాళ్ళు చెప్తారు, వీడియోలో ఏమో నేనే చేశానని డబ్బా కొట్టుకుంటారు. ఇది ఎంతవరకు సమంజసం అండి ఎమ్మెల్యే గారు? అంతేకాకుండా ఎమ్మెల్యే గారు మీరు ఒకటి మాత్రం తెలుసుకోవాలి, మల్లాడి కృష్ణారావు గారు మీకులాగా జాతకాలు నమ్ముకుని రాజకీయాల్లోకి రాలేదు సార్. ఆయన యానం ప్రజలను నమ్ముకుని రాజకీయాల్లోకి వచ్చారు. ప్రజల నాడేంటో ఆయన తెలుసు కాబట్టి 35 సంవత్సరాల రాజకీయంలో సుదీర్ఘంగా ప్రయాణం చేయగలిగారు సార్ ఎమ్మెల్యే గారు. అంతేకాకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు, మల్లాడి కృష్ణారావు గారు మాట్లాడితే ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు పెట్టి అటు టీచర్స్ కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ పిలిపించుకుని అందరిని పిలిపించుకుని అధికారులు పిలిపించుకుని మీటింగ్లు పెట్టి సొల్లు కబుర్లు చెప్తున్నారని చెప్తున్నారు. అవి సొల్లు కబుర్లు కాదు సార్. మాజీ మంత్రిగా, పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధిగా ఆయన ఏ విధమైన బాధ్యతలు ఆయన నమ్ముకున్న ప్రజలు ఎవరైతే యానం నియోజకవర్గంలో ఉన్నారో వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం ద్వారా దాటిని పరిష్కరించే మార్గంగా ఆ యొక్క పనులు ఎంతవరకు అయినాయి, ఫైలు ఏ స్టేజ్ లో పెండింగ్ లో ఉంది ఏంటనేది ఎప్పటికప్పుడు యానం వచ్చి అధికారులు కానీ అటు కార్యకర్తలు కానీ అందరినీ కూడా కూర్చోబెట్టి వారికి ఎప్పటికప్పుడు వివరించడం జరుగుతుంది. దాన్నే అకౌంటబిలిటీ అంటారు, జవాబుదారీతనం అంటారు. మీ దగ్గర అదేమి లేదే. ఈ గడిచిన 4 సంవత్సరాల్లో మరి నమస్తే యానం అని మీరు యానం వచ్చారండి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ 4 సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా ఏదైనా గ్రామాల్లో తిరిగారా? ఎక్కడైనా మీరు పర్యటన చేశారా? గ్రామంలో ఉన్న సమస్యలను మీరు తెలుసుకున్నారా? లేదే.
మీరు ఇటువంటి ఏమి పట్టించుకోరు కానీ మరి రాజకీయ విమర్శలు, వ్యక్తిగత విమర్శలు చేయడంలో మీరు చాలా ఆరితేరినట్టున్నారు సార్ ఎమ్మెల్యే గారు. మీరు ఎమ్మెల్యే అన్న మాట మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా పద్మశ్రీ అవార్డు కోసం మల్లాడి కృష్ణారావు గారు ఢిల్లీ వెళ్ళి మరి తిరుగుతున్నారని మీరు చెప్పడం జరిగింది. పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ అనే అవార్డులు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది తప్ప ఎవడు పడితే తీసుకోడండి. మరి పద్మశ్రీ మరి కృష్ణారావు గారికి వస్తుందో లేదో మాకు తెలియదు కానీ మీరు మాత్రం ముందు యానానికి ఆరోగ్యశ్రీ మాత్రం తీసుకురండి. అటువంటప్పుడు ఆరోగ్యశ్రీ తెచ్చిన తర్వాత అప్పుడు మీరు ఏమైనా మాట్లాడాల్సి వస్తే మాట్లాడండి. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత PMRF scheme కానీ, తర్వాత ఆయుష్మాన్ భారత్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఏమీ లేకుండా పోయి లక్షల లక్షల యానం ప్రజలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో మరి డబ్బులు పోయాల్సి వస్తుందని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను.